బెంగళూరులో జరుగుతున్న ఏరో ఇండియా-2025 ప్రదర్శనలో 200 కిలోలు మోయగల ఓ కార్గో డ్రోన్ సందర్శకులను ఆకర్షిస్తుంది. కార్గో మ్యాక్స్ 20 KHC పేరుతో రూపొందించిన ఈ కార్గో డ్రోన్ ను బెంగళూరు స్టార్టప్ కంపెనీ స్కాండ్రన్ తయారు చేసింది. సైనిక అవసరాల కోసం ఈ డ్రోన్ ను రూపొందించినట్లు స్కాండ్రన్ వ్యవస్థాపకుడు, సీఈఓ అర్జున్ నాయక్ తెలిపారు. దేశంలో అత్యంత శక్తివంతమైన డ్రోన్ ను ఏరో ఇండియాలో ప్రదర్శించినందుకు గర్వంగా ఉందన్నారు. 200 కిలోలు మోసే కార్గో మ్యాక్స్ 20 KHC drone ఎత్తైన ప్రాంతాల్లో సమర్థంగా పనిచేస్తుందన్నారు. ఈ డ్రోన్ 15 కిలోమీటర్ల దూరం, సముద్ర మట్టం నుంచి 6 కిలోమీటర్ల ఎత్తు వరకు వెళ్లగలదని అర్జున్ చెప్పారు. రహదారి లేని ప్రాంతాల్లో సరుకు రవాణాకు, ప్రకృతి విపత్తుల్లో సహాయ కార్యక్రమాలకు ఈ డ్రోన్ ఎంతో తోడ్పడుతుందని అర్జున్ చెప్పారు.